తమ్ముడు. యాడ్రా తెల్లవారి.
ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, ఇక్కడ మంచి సైజు గల కిలారి ఎద్దులు మరి కనిపిస్తున్నాయి. తీసుకుంటారానా? అమ్మితిరా? ఎంత పైన?
జీరంగిలా పొడిసే గిడిసే ఉంటే.
ನೀನು ಸೂರಿದ್ ಬಿಡು ಯಾವಾಗ ತಮ್ಮ, ನೀನು ಸೂರಿದ್ ಬಿಡು, ನೀನು ಬಿಡು. ಎಷ್ಟು ಜನ ನಾವು ನೋಡ್ಲಿ.
ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మీరు చూస్తున్న ఈ వీడియోలోనే బిగ్ సైజ్ కిలారి ఎద్దులు అయితే మరి మీడియం సైజ్ కిలారి ఎద్దులు 1,24,000, 1,24,000 కదా అమ్ముడు పోయని చెప్పారు. మరి ఆయన తెలుసు కదా మీకు, మరి ప్రతి శుక్రవారం చాలా మంచి మంచి సైజులు వేస్తుంటాడు మరి అన్న అయితే వ్యాపారము. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.